హాయ్ హలో అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SRY farms, నేను మీ నవీన్. ఇవాళ మన వీడియోలో తమ్ముళ్ళు చూసారు కదా, 24 పిల్లలతోని మనం 12,000 రూపాయలు ఎట్లా సంపాదించవచ్చో చూసుకుందాం ఈ వీడియోలో. సో అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేకపోతే చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మన కోడి, మనం 20 డేస్ బ్యాక్ అయితే పొదిగేసాను అనమాట. సో మీ దగ్గర కూడా ఒక కోడి ఒక 10 పిల్లలు చేసిన, 10-12 పిల్లలు చేసిన కోడి కనుక ఉంటే 3 కోళ్ళు ఉండాలన్నమాట. ఒక నెలలో వచ్చేసి 3 కోళ్ళు మీ దగ్గర కనుక ఉంటే 10-10 పిల్లలు చేసినాయి అంటే 24 పిల్లలతో ఉన్న ఒక కోడి కావచ్చు, లేదంటే అలాగలా ఉన్న 3 కోళ్ళైనా సరే ఉంటే మనం ఈ 24 పిల్లల్లో 8 8 8 వేసుకుందాం మనం. ఎందుకంటే ఒక 4 4 పిల్లలు అయితే లాస్ అవుతాం, 4 4 పిల్లలు అయితే లాస్ అవుతాం మనం. ఎందుకు లాస్ అవుతాము అంటే కొన్ని పిల్లలు వీక్గా ఉండొచ్చు, లేకపోతే మనం బయట వదిలిపెట్టినప్పుడు పిల్లలు కుక్కలు ఉంటాయి కదా, వీటి వల్ల కావచ్చు. మొత్తానికైతే ప్రతి 12 పిల్లల్లో మనము 4 పిల్లలు తీసేసినా కూడా 8 8 8 8 3 24 పిల్లలు అయితే మన దగ్గర ఉంటాయి. ఈ 24 పిల్లల్ని 6 నుంచి 7 నెలలు కాపాడుకోగలగాలి. 6 నుంచి 7 నెలలు కాపాడాలి. ఎందుకంటే నాటుకోడి ఒక కేజీ రావాలంటే 6 నెలల నుంచి 7 నెలలు పడుతుంది. 6 నెలల్లో కూడా పుంజు మాత్రమే కేజీ వస్తుంది, పెట్ట రాదు. పెట్ట కేజీ రావాలంటే 6 నెలల సమయం కాదు, అది గుడ్డుకొచ్చే దశలో 6 నెలలకు గుడ్డు పెట్టడానికి స్టార్ట్ అవుతాయి. సో గుడ్లకు వచ్చే దశలో మాత్రమే కేజీ రీచ్ అవుతుంది పెట్ట, అప్పటిదాకా కేజీ రాదు పెట్ట ఒరిజినల్ నాటుకోడి అయితే. సో ఇట్లా 6 నుంచి 7 నెలలు మనం కాపాడుకుంటే కేజీ వస్తాయి కాబట్టి కేజీ ఎంత లేదన్నా ఏ ఏరియాలో చూసినా కూడా 500కైతే తక్కువ లేదు. ఎక్కడ చూసినా వేడిగైనా కూడా ఇంకో కొన్ని చోట్ల డిమాండ్ బట్టి 600, 650 రూపాయల కేజీ కూడా ఉన్నది నాటుకోళ్ళకు, ఒరిజినల్ నాటుకోడికి. కాబట్టి మనం తక్కువ తక్కువ 500 రూపాయలు వేసుకుందాం. 500 రూపాయలు వేసుకున్నా కూడా 500 అంటూ మన దగ్గర 24 పిల్లలు అనుకున్నాం కదా, 12 12 పిల్లలు వచ్చినా కూడా 4 4 తీసేసినాం కాబట్టి 8 3 24 పిల్లలే మిగిలినాయి మన దగ్గర. 24 పిల్లల్లో 500 రూపాయలు కేజీ వేసుకున్నా కూడా 12,000 రూపాయలు అవుతుంది. సో అమ్మ 24 పిల్లలకే 12,000 రూపాయలు అవుతుంది అనేసి మనం ఉబ్బిసబ్బి పోవాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఎందుకు అంటే ఈ 6 నెలలు సాధం అంటే అంత ఈజీ కాదనే విషయమే గుర్తుపెట్టుకోవాలి. సో నాటుకోళ్ళలో మీరు పక్క గుర్తుంచుకోవాల్సిన ముచ్చట ఏంటంటే మన దగ్గర ఎన్ని పిల్లలు వచ్చినాయని కాదు, లాస్ట్ దాకా ఎన్ని పిల్లల్ని కాపాడినాం అనేది ముఖ్యం. సో అప్పుడే మనకు ఆదాయము లాభాలు అనేది వస్తాయి.
సో మన దగ్గర 100 పిల్లల్ని అంటే 100 పిల్లలు ఉన్నప్పుడు 100 పిల్లలు మనం లాస్ట్ దాకా కేజీ దాకా కాపాడగలిగితే మనకు ఎంత వస్తుంది? నెలకు వచ్చేసి 50,000 రూపాయలు వస్తాయి. కానీ వాస్తవికంగా 100 పిల్లలున్న ఏ poultry రైతు కూడా నెలకు 50 రూపాయలు సంపాదిస్తున్నట్టు చూపించండి ఒకసారి, జరగదు. ఎందుకు అంటే లాస్ట్కి వచ్చి 6 నెలల గడువులో చాలా పిల్లలు లాస్ అవుతాం మనం. కొన్ని కొన్నిసార్లు 20-30 మిగులుతాయి. 100 100 ఎక్కడ, 20-30 ఎక్కడ, రేషియో ఎంత డిఫరెంట్ ఉందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి. సో మనం లెక్కలు వేసుకోవడానికి చాలా ఉంటాయి, కానీ వాస్తవానికి వచ్చినప్పుడు మాత్రం అన్నీ తలక్రిందులు అవుతాయి. సో రైతులు నష్టపోవడానికి కూడా కారణం ఇదనమాట. సో ఇప్పుడు నేను చెప్పే క్యాలిక్యులేషన్ కూడా మన పిల్లల్ని కాపాడుకోగలిగినప్పుడు మాత్రమే అనే విషయాన్ని అయితే గుర్తుంచుకోరు. సో మనం ఇక్కడ 24 పిల్లలతోనైతే పెంచి పెద్ద చేయగలిగినప్పుడు 12,000 రూపాయలు అయితే నెలకు వచ్చేసి సంపాదించగలుగుతున్నాం. సో మళ్ళీ ఇందులో ఫీడ్ ఖర్చు ఏం లేదనేసి మీకు డౌట్ రావచ్చు. ఫీడ్ ఖర్చు మనము అంతగా ఫీడ్ ఇస్తలేము, ఎందుకంటే మనము తక్కువ సంఖ్యలో పిల్లలు ఉన్నాయి కాబట్టి, మళ్ళీ అది తల్లి సంరక్షణలో ఉన్నాయి, తల్లి సంరక్షణలోనే ఉన్నాయి కదా, కాబట్టి మనము స్వల్పంగానే ఇస్తాం ఫీడు. అది కూడా మనకు అందుబాటులో ఉండే ఫీడే. ఈ తల్లితోనే ఉంటుంది కాబట్టి అది తల్లి అటు ఇటు తిప్పుకొస్తుంది, ఫీడ్ ఖర్చు మనకు చాలా వరకు తగ్గుతుంది. సో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం అయితే మీకు మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, ఎన్ని పిల్లలు అనేది ముఖ్యం కాదు, ఎన్ని పిల్లల్ని మనం కాపాడుకోగలం లాస్ట్ దాకా నమ్ము దానిపైనే నాటుకోళ్ళపైన ఆదాయం అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకొని మనమైతే యాజమాన్యం అనేది చేసుకోవాలి. ఇది అండి వీడియో. వీడియో అయితే మీకు అర్థమైంది అనుకుంటా. గుడ్డిగా మాత్రం దయచేసి లెక్కలు వేసుకోవద్దు. లెక్కలు వేసుకున్నంత ఈజీ వాస్తవం జరగదు. మనం ప్లస్లే కాదు మైనస్లు కూడా నోటిఫై చేసుకోవాలి. ఇది మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే చెప్పుర్రి. Thank you so much.